ఈ రోజు పెట్టిన మార్నింగ్ వీడియోలో ఇంతకీ ఈ ఆకుతోటి నేను ఏం రెసిపీ చేస్తున్నానో చెప్పనే లేదు కదా. సో ఈ బచ్చల కూర ఆకుతో అయితే క్రిస్పీగా బజ్జీలు చేయాలని అనుకుంటున్నాను. ఇదివరకు నేను ఒకసారి చేశాను, మా అబ్బాయికి చాలా నచ్చింది. సో వాడి కోసమే ఇది అన్నమాట మళ్ళీ చేస్తున్నాను.
ఆకుకూరలు
ఆకుకూరలు ఎంత తింటే అంత ఆరోగ్యానికి మంచిది అంటా ఉంటారు కదా. సో మా వాడికైతే ఏ ఇందులో వేసినా కూడా వాటిని వేరుతూ ఉంటాడు. మనం కూరలో కరివేపాకు ఏరినట్టు పప్పులో వేసినా కూడా అందులో ఆకులు తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాడు. సో అలా కాకుండా వాడు ఇష్టంగా చేస్తే వాడు ఇష్టంగా తింటాడు కదా అని చెప్పేసి ఇలా ట్రై చేశాను.
బజ్జీలు
బజ్జీలు అనగానే నాకెందుకో అస్సలు నచ్చవండి ఆయిలీ ఫుడ్ అని చెప్పేసి. మా బావ బాగా తింటాడు, ఎందుకంటే వేడి వేడిగా వేసిస్తే గబగబా తినేస్తూ ఉంటాడు. సో మా అబ్బాయికి అదే అలవాటు వచ్చింది కావచ్చు. నాకేంటో ఈ బజ్జీలు తింటే ఆయిల్ ఆయిలీగా అంత డైజెషన్ ప్రాబ్లం లాగా నాకు అనిపిస్తుంది. సో నేనైతే లైట్గానే తింటాను, ఏదో అలా టేస్ట్ చేయడం కోసం ఒకటి లేదా రెండు, అంతకు మించి అయితే నా వల్ల కానే కాదు. నేను ఈ మాట అన్నా అని చెప్పేసి బాగోవేమో అని అనుకోవద్దు, సూపర్గా ఉంటాయి టేస్ట్. ఎవరి టేస్ట్కి తగినట్టు వాళ్ళు తింటూ ఉంటారు కదా. సో నాకు ఇలానే అనిపిస్తూ ఉంటుంది. సో చపాతీ అలాంటి అయితే బాగా తింటాను, కాకపోతే కానీ ఈ ఆయిలీ ఫుడ్ అని చెప్పేసి చాలా తక్కువగా తింటున్నాను. ఎన్నన్నా చేస్తూ ఉంటాను కానీ తినడంలో మాత్రం తక్కువగా తింటూ ఉంటాను.
బజ్జీలు.
బజ్జీలు అనగానే మనకు గుర్తొచ్చేవి మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీ ఇలానే గుర్తొస్తూ ఉంటాయి కదా. సేమ్ అన్నమాట, ఆలు బజ్జీ లాగానే ఉంటాయి, సేమ్ టేస్ట్. అందులో ఆలు ఉంటది, ఇందులో ఆకు ఉంటది. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఆకుతో బజ్జీలు? కామెంట్ చేసి చెప్పండి. అలాగే నేను చాలాసార్లు చేశాను, కాకపోతే ఈ మధ్య చాలా తక్కువ చేస్తున్నాను. సో మా బాబుకి ఇష్టం అని చెప్పేసి అయితే మళ్ళీ ట్రై చేశాను ఇలా ఆకు బజ్జీ. ఆకు కావాలా, ఆకు బజ్జీ కావాలా, సూపర్ టేస్ట్. సర్లేండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. బాయ్.